Tollywood అగ్ర హీరోలు అయిన నందమూరి బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్ల గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి స్టార్ హీరోలుగా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్నారు. ఇక ఈ ఇద్దరు హీరోలకు ఉన్న ఫ్యాన్ బేస్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యంగా బాలయ్య బాబుకు విపరీతమైన అభిమానులు ఉన్నారని చెప్పాలి. ఏ సినిమా హాల్కి వెళ్ళినా, ఏ సినిమా విడుదల అవుతున్నా కూడా జై బాలయ్య అనే నినాదం తప్పకుండా వినిపిస్తూ ఉంటుంది. ఇకపోతే వెంకీమామ బాలయ్య బాబు ఈ వయసులో కూడా అదే ఊపుతో సినిమాలో నటిస్తూ ఈ తరం హీరోలకు గట్టి పోటీని ఇస్తున్న విషయం మనకు తెలిసిందే. అందులో భాగంగానే వెంకీమామ చివరగా సంక్రాంతి పండుగకు సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రేక్షకులను పలకరించారు. ఈ సినిమా భారీ అంచనాల నడుమ విడుదల అయ్యి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. మరోవైపు Balayya Babu back to back నాలుగు సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని నమోదు చేస్తున్నారు. ప్రజెంట్ అఖండ టూ సినిమాలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నారు బాలయ్య బాబు. ఇదిలా ఉంటే తాజాగా బాలకృష్ణ అలాగే వెంకీ మామకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇటీవల కాలంలో స్టార్ హీరోలు కలిసిమెలిసి నటించేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు. గత కొన్నేళ్లుగా మల్టీ స్టారర్ సినిమాల జోరు ఊపందుకున్న సంగతి మనకు తెలిసిందే. మల్టీస్టార్ సినిమాలను కూడా ప్రేక్షకులు ఎక్కువగా కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ వరుసలో మరో సినిమాకి రంగం సిద్ధమైంది. అగ్ర హీరోలు అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు అలాగే విక్టరీ వెంకటేష్ కాంబోలో ఒక సినిమా రూపొందబోతోంది. ఈ విషయాన్ని అమెరికాలో జరుగుతున్న నాట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేడుకలో హీరో వెంకటేష్ స్వయంగా ప్రకటించారు. ఇప్పటికే చిరంజీవి కథానాయకుడిగా అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న సినిమాలో వెంకటేష్ ఒక కీలక పాత్ర పోషిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. త్వరలోనే నందమూరి బాలకృష్ణతో కలిసి కెమెరా ముందుకు వెళ్ళనున్నారు. బాలకృష్ణ ప్రజెంట్ అఖండ టూ చిత్రంలో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత గోపీచంద్ మలినేని డైరెక్షన్లో సినిమా చేయబోతున్నారు. అయితే ఆ సినిమాలోనే వెంకటేష్ కూడా నటించే అవకాశాలైతే ఉన్నాయి.